ఇక్కడ జర్నలిస్టులు తన సొంత పత్రికలలో ఉన్న విషయాన్ని కూడా రాసేటువంటి స్వేచ్ఛ లేదు. టీవీలలో, సోషల్ మీడియాలలో, యూట్యూబ్ ఛానళ్ళలో వాస్తవ వార్తలు కూడా పెట్టే పరిస్థితి లేదు. ఇదంతా కూడా వాళ్ళు అనుకుంటున్నారు, మేము కంట్రోల్ చేయగలుగుతున్నాం, మేము భయపెట్టించగలుగుతున్నాం, మేము చెప్పిందే వేదం అని చెప్పి వాళ్ళు భ్రమలలో ఉన్నారు. ఇవన్నీ కూడా పోయే కాలానికి వాడేటువంటి చివరి అస్త్రాలు మాత్రమే. ప్రజల్ని నమ్ముకున్న వాళ్ళు, ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న వాళ్ళు చేసే పనులు కాదు ఇవి. పిరికి వాళ్ళు చేసే పని ఈ పని. ఇవన్నీ కోల్పోయిన వాళ్ళు, నీడను చూసి భయపడేవాళ్ళు, ప్రజలంటే వణికే వాళ్ళు చేసేటువంటి చిల్లర ప్రయత్నం ఈ ప్రయత్నం. అందుకని ఇది మన మీద వాడేటువంటి చివరి అస్త్రాలు.